ఓం నమ శివాయ, హరహర మహాదేవ, శంభో శంకర. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలి మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున బసవ పురాణంలోని ఇరవై ఎనిమిదవ అధ్యాయం నుంచి అయితే మనము విందాము. ఇరవై రెండు ఇరవై ఎనిమిదవ అధ్యాయము. ఆ ఈమె శివ అపరాధం చేసింది కదా అన్నాడు ఆ పూజారి. పూజారి బాలుడు భయపడుతూ, పూజారి ఆ నీవు తప్పే చేసావు. ఆమె శివ పూజా ద్రవ్యాన్ని ముక్కుతో వాసన చూడకుండా చేతితో కదా పుష్పాన్ని అందుకుంది, కాబట్టి ముందుగా తప్పు చేసింది చెయ్యి, ముక్కు కాదు. అందుకని చేతిని నరకకుండా ముందు ఆ ముక్కు నిందుకు నరికావు అని నరసింహ నయనారు పెద్ద కత్తితో పట్టమనిషి చేతి నరికేశాడు. జనం దిగ్భ్రాంతులయ్యారు. మరుక్షణమే శివుడు ప్రత్యక్షమై పట్టమనిషికి ముక్కును చేతిని ప్రసాదించాడు. నరసింహ నాయనార్కు సామీప్య ముక్తిని ఇచ్చాడు. తర్వాత కథ కొట్టరువు చూడని కథ అనమాట. ఇది ఇది కూడా శివుడు సిరియాలకి చెప్పిన కథ అనమాట. పూర్వం చోడరాజు పట్టమహిషి గర్భిణి అయి ఉంది. శివ నైవేద్యానికై వండిన పదార్థాన్ని నోరు ఆ నోరూరి ఆ నివేదనకు ముందే ఆమె అరగించేసింది. అది తెలిసి నోరూరి నివేదనకు ఆమె ముందే ఆరగించింది. అది తెలిసి కొట్టరు చోడడు కోపగించి శివ నైవేద్యం కాకుండా శివునికి వండిన పదార్థం నీ గర్భంలో ప్రవేశించింది కాబట్టి ఈ గర్భం అపవిత్రమైంది అని ఆమె కడుపును కోయడానికి ప్రయత్నించాడు. వివుడు ఆ వెంటనే ప్రత్యక్షమై వాని భక్తికి మెచ్చి మోక్షం ఇచ్చాడు. హలాయుధుని కథ గురించి అయితే మనం విందాం. పూర్వము హలాయుధుడనే రాజు ఉండేవాడు. శివుడు శిలియాలుడు భక్తవేషాలతో హలాయుధుని నగరానికి పోయాడు. హలాయుధుడు మహేశ్వరులకు మొక్కి అర్చించాడు. అప్పుడు హలాయుధుడు శిలియారుని భక్తి కథను వినిపించాడు. హలాయుధుడు అది విని కోపించి, ఇది భక్తి కాదు, దారుణము. శివుడేమి ఆ రాక్షసుడా, నరభక్షడా చేయడానికి? భక్తుడైన ఆ శివుడిని చంపిన తండ్రి శిలియారుడేమి మనిషి అని నిందించాడు. అది విని శివుడు శిలియారుని ఘనతను భక్తి కూటములు పాటలుగా కట్టి పాడుతున్నారు. కవుల గద్య పద్య కావ్యములు వ్రాస్తూ ఉన్నారు. సాంగ భాషాంగ క్రియాంగ నాటకములుగా ఆడుతున్నారు. అలాంటిది నువ్వు విమర్శిస్తున్నావేమిటి అని ప్రశ్నించాడు. దానికి హలాయుధుడు కోపించి ఇలా అన్నాడు. శివుడు దేవుడైతే మాంసము ఎందుకు ఎందుకు అడిగాడు? శిలియారుడు భక్తుడైతే భక్తుడైన కొడుకుని ఎందుకు చంపాడు? శిలియారుడు కోమటి, మరి కోమటి బుద్ధి పోనిచ్చుకున్నాడు కాడు. ముక్తి మీద ఆశతో కొడుకును కూడా చంపాడు. పోని శివుడే శివుడైనా ఏమి బుద్ధిమంతుడు, పరీక్షకే అనుకుంటే శిలియాడు కత్తి ఎత్తగానే ఇక చాలు అని ఆపి ఉండవలసింది. అట్లా కాక చంపనిచ్చి ఆ మాంసం కూడా వడ్డించమన్నాడు. శిలియాలుడు అంత గొప్పవాడే అయితే తనను తాను వండుకొని ఎందుకు సమర్పణ చేసుకోలేదు? కాబట్టి శిలియాలని శివుడు నేను వెలివేస్తున్నాను. అంతేకాదు, వాని గూర్చి ఎవరు ముచ్చటించినా వారికి అస్పృశ్యత వస్తుంది అని హలాయుధుడు వెలిపెట్టాడు. అది విని కైలాసంలో పార్వతీదేవి వణికిపోయింది. సంగళవ్వను వెంట పెట్టుకుని పరుగును పరుగును వచ్చి మా భర్తలపై వెలిని తీసివేయమని ప్రార్థించింది. హలాయుధుడి దయతో శరీరాలకి శివునికి పెట్టిన వెలిని తీసేశాడు. హలాయుధుని భక్తి ప్రమదులంతా కీర్తించారు. శివుడు హలాయుధుణ్ణి దివ్య విమానంలో కైలాసానికి తీసుకుని పోయారు. తర్వాత కథ ఏంటంటే ఆ మిండనైనార్ కథ. చతుర్థ మాచయ్య బసవనికి చెప్పిందనమాట. ఇది చతుర్థాసనంలో మాచయ్య బసవనికి బసవనికి చెప్పిన కథ. పూర్వము మిండ మిండినైనారు అని భక్తుడు ఉండేవాడు. ఆయన శివరాత్రి నియమం పన్నెండు సంవత్సరాలు వరుసగా కలిపి పదమూడు సంవత్సరంలో తిరువారులోనిదను వాల్మీకేశుని గుడికి వెళ్ళి ఆ జాగారం చేసి సద్భక్తి సమూహంతో గోష్ఠిలో ఉన్నాడు. అప్పుడు వడయం వడయనంబి అనే పాలకుడు మంది మాధ మాగదులు ఆ పొగుడుతూ ఉండగా వాల్ వాల్మీకేశుని గుడికి వచ్చాడు. అయితే అక్కడ కూర్చున్న భక్తులను ఎవరిని గౌరవించలేదు. అది చూసి మిండనైనారు, వీడెవరు, భక్తులం భక్తులంటే గౌరవం లేదు అని కోపగించుకున్నాడు. అమ్మా, ఆయనను ఏమి అనకండి, వాల్మీకేశుడు ఈయన భక్తికి పాటకు మెచ్చి నిత్యపడి వెయ్యి మాడలు ఇస్తూ ఉంటాడు, ఇన్ అంతటి గొప్పవాడు అని ఆ వడయనంబి కూర్చి అక్కడి వారు చెప్పారు. అది విని మిననైనారు కోపించి, ఇంతటి గర్విష్ఠుని గౌరవించిన ఆ వాల్మీకేశుడు అంతటి పనికి మాలిన వాడు, ఈ క్షణం నుంచి నేను వాల్మీకేశునికి వడయనంబికి వెలి వెలి పెట్టుతున్నాను అని గంట వాయించాడు. మిండినైనా గొప్పతనం సమాజానికి ప్రదర్శించింది తెలిసి వాల్మీకేశుడు సాగరు సాకారుడై గుడి నుండి పారిపోయాడు. వడయనంబి ఇదేమిటని అడిగితే ఆ భక్తునికి నేను ప్రాణం ఇంకా ఉంది అడిగితే ఆ భక్తునికి నేను ప్రాణం అని చెప్పారన్నమాట. ఇంకా మనము ఇరవై తొమ్మిది అధ్యాయం గురించి అయితే విందాం. అంతవరకు స్వస్తి. ఆ భగవానికి అనుగ్రహణ మనందరి పైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సరిజన సుఖనోగం సమస్త మంగళాని భవంతు. స్వస్తి.